కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న కె డొట్ నాగరాజు పదోన్నత పొంది నంద్యాల జిల్లా బనగానపల్లె ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కు సబ్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్పై బదిలీ అయినట్లు prohibition and excise C I Bhargav Reddy తెలిపారు. అలాగే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న కె నాగేంద్ర పదోన్నతి పొంది కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కు సబ్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్పై బదిలీ అయినట్లు కోసిగి prohibition and excise C I Bhargav Reddy గారు తెలిపారు.
ఈరోజు మన కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో పనిచేసేటటువంటి K Nagaraju prohibition and excise constable పదోన్నతిపై నంద్యాల జిల్లా బనగానపల్లి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఆయన నిన్న రిలీవ్ అయ్యి ఈరోజు అక్కడ రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కోసిగిలో ఖాళీ ఉన్నటువంటి prohibition and excise sub inspector పోస్ట్కి కూడా ప్రమోషన్ ద్వారా ఫిలప్ చేయడం జరిగింది. దీనికి ఆళ్ళగడ్డలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి కె నాగేంద్ర అనే అతనిని ఎస్ఐగా ప్రమోషన్ ఇచ్చి కోసిగి స్టేషన్కి పంపడం జరిగింది. ఆయన ఈరోజు రిపోర్ట్ చేయడం జరిగింది. మన దగ్గరికి వచ్చినటువంటి ఎస్ఐ గారికి నేను ఇక్కడ పరిస్థితులు ఏమిటి, బార్డర్లో క్రైమ్ ఎలా ఉంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, అదేవిధంగా నవోదయం అనేటటువంటి టూ పాయింట్ జీరో అనే కార్యక్రమాన్ని విజయవంతంగా ఏ విధంగా ముందరికి తీసుకుపోవాలి, ఎన్ని గ్రామాలు నేర ప్రవృత్తి కలిగినటువంటివి ఉన్నాయి, వాటన్నిటి మీద మంచి అవగాహన తెచ్చుకొని ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు విజయవంతంగా ముందుకు తీసుకుపోవాల్సిందిగా తగు సూచనలు చేయడం జరిగింది. అలాగే క్రైమ్ ఇన్వెస్టిగేషన్కి సంబంధించినటువంటి కూడా తొందరగా పూర్తి చేసి ఛార్జ్ షీట్లు అవి కూడా వేయాల్సిందిగా ఎస్ఐలు ఇద్దరికి సూచించడం జరిగింది. నా పేరు భార్గవరెడ్డి, ఎక్సైజ్ సిఐ, కోసిగి.